నమస్తే అండి. అధికారంలో ఉన్నంతసేపు విర్రవీగిపోయారు వైసీపీ కార్యకర్తలు కావచ్చు, కొంతమంది యాంకర్లు కావచ్చు, ప్రముఖంగా యాంకర్ శ్యామల. యాంకర్ శ్యామల ఎందుకు అంత ఇదిగా ట్రోల్ అయిందంటే ఒక చిన్న స్టోరీ చెప్పుకొచ్చింది. ఆవిడ పేరు ఏదో ఉంది యాంకరు, ఆవిడతో పాటు కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ముసలి తోడేలు, గుంట నక్క, సో ఆ విధమైన వ్యాఖ్యలు చేసిందన్నమాట, వ్యక్తిగతమైన వ్యాఖ్యలు అవి. సో అప్పుడే కొద్దిగా విమర్శలు ఎదుర్కొందన్నమాట. ట్రోల్ అని చెప్పేసి నేను అనుకుని విమర్శలు ఎదుర్కొంది. సో నువ్వు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పనులు ఏమైనా ఉంటే చెప్పుకోవచ్చు, కానీ ఒకవేళ ఎన్నికల ప్రచారం భాగంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నువ్వు జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు చెప్పొచ్చు, కానీ ఇలాంటి విమర్శలు చేయకూడదని చెప్పేసి అని అప్పుడు మా బోటలో కొంతమంది వ్యక్తులు మాట్లాడడం కరెక్టే. అయితే ఎన్నికలు అయిపోయినాయి, కూటమి భారీ విజయం సాధించింది, జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయాడు. ఓడిపోయారు కాబట్టి నామకే వాస్తు వచ్చి శుభాకాంక్షలు చెప్పి, నేను గతంలో చేసిన వ్యాఖ్యలకు నాకు తప్పు అయిపోయింది, పెద్దగా ఎవరు వ్యక్తిగతంగా తీసుకోమాకండి, నేను ఇంకెప్పుడు కూడా అలాంటి వ్యాఖ్యలు నేను చేయను, ఇలాంటి మాటలు నేను మాట్లాడను, నాకు భయం వేస్తుంది, ఫోన్ చేసి అలాగే ఇలాగని చెప్పి నన్ను తిడుతున్నారు అని చెప్పేసి అని ఒక వీడియో ఒకటి రిలీజ్ చేసిందన్నమాట. సెల్ఫీ వీడియో అన్నమాట, ఒక రెండున్నర నిమిషాలు ఉంది. ఒకసారి యాంకర్ శ్యామల ఏం మాట్లాడిందో పూర్తిగా వినిపిస్తా, ఒకసారి వినండి.
ఉన్నదే చెప్పాను, లేనిది ఎక్కడా మాట్లాడలేదు. ప్రియమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నమస్తే.
నమస్తే.
జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నాము. ఖచ్చితంగా ఈ క్షేత్ర స్థాయిలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలదే అంతిమ తీర్పు. మీ తీర్పుని ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం, గౌరవిస్తున్నాను. ముందుగా అఖండ విజయాన్ని మూటగట్టుకున్న కూటమికి ధన్యవాదాలు. ఆ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ సభ్యులందరికీ, పురంధరేశ్వరి గారికి.
అబ్బా, ఈ సంస్కారం ఏదో ముందు ఉండుంటే పిట్ట కథలు కథలు స్టోరీలు చెప్పక ముందు ఇదే సంస్కారం ఉండుంటే కనుక, ఇంతే సంస్కారవంతంగా మాట్లాడుంటే కనుక నువ్వంత ఫోకస్లోకి వచ్చేదాన్ని కాదేమో. చాలామంది ప్రచారం చేశారు వైసీపీ నాయకుల్లో, మహిళా నాయకురాళ్ళు, మంత్రులుగా చేసిన వ్యక్తులు కూడా వాళ్ళ ఎన్నికల ప్రచారంలో ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారిని రకరకాలుగా మాట్లాడాల. అంటే రోజా లాంటి వ్యక్తులను పక్కన పెట్టే, ఉదాహరణకి విడదల రజనీని తీసుకున్నా, లేదంటే తానేటి వనిత వనిత గారిని తీసుకున్నా, సుచరిత గారిని తీసుకున్నా, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, పేర్లు సరిగా తెలియకపో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళని చూసుకున్నా సరే వాళ్ళ ఎన్నికల ప్రచారంలో వాళ్ళు ఏం చేశారో అది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ మనలాగా దురుసుగా మాట్లాడాల ఎక్కడా కూడా. చాలామంది ఇంకా చాలామంది ఇంకా ప్రచారానికి వచ్చిన మాట వాస్తవం, కానీ వాళ్ళు ఎవరు కూడా మాట్లాడాలి. కానీ నువ్వు మాట్లాడు.
మేము నిన్ను విమర్శించడానికంటే విమర్శ కాదు, కౌంటర్ చేయడానికి కూడా కారణం అదే. మన వయసు మన బతుకు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించేంత బతుకు కాదు మనది. కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడితే బాగుంటుంది అనేదే మా ఉద్దేశం. సరే, ఇంకా మాట్లాడుతుంది వినిపిస్తున్నానండి.
అందరికీ కూడా హార్దిక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే వైసీపీ గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్కళ్ళకి, వైసీపీ కుటుంబం మొత్తానికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు.
కొద్దిగా ఫార్వర్డ్ చేస్తాం ముందుకి.
ఎస్, ఓడిపోయాము. మళ్ళీ ఒక ఈ ఐదేళ్లు కూడా ఆంధ్రప్రదేశ్కి ఎంత మంచి జరగాలో అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వైసీపీ, జై జగన్. థ్రెటనింగ్ కాల్స్ గురించి వచ్చేసరికి ఎస్, చాలా కాల్స్ వస్తున్నాయి, చాలా బెదిరిస్తున్నారు. ఒక ఒక రకమైన భయంగానే ఉంది నాకు కూడా. కానీ ఏంటంటే ఒకటే చెప్పాలండి నేను, మీకు ఒకటి నచ్చుతుంది, నాకు ఒకటి నచ్చుతుంది, అలా అని చెప్పి మీకు నచ్చింది నాకు నచ్చిందని చెప్పి మీరు బతకడానికి వీల్లేదు అంటే ఇది చాలా అన్యాయం అన్న.
అదే అన్నా గిన్నా ఇప్పుడు బాగానే ఉంది, కానీ నేను అదే అంటున్నా, ఇంత మనం ముందు మొదట మాట్లాడేటప్పుడే కొద్దిగా ఆలోచించి మాట్లాడుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. ఇప్పుడు అలాంటి నువ్వు ఒకదానే కాదుగా, మేము మాట్లాడుతున్నాం, ఇంకా చాలామంది మాట్లాడుతున్నారు, ఇంకా మా పార్టీ మహిళా కార్యకర్తలు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. మాకెవరికి రాని థ్రెటనింగ్ కాల్స్, మాకెవరికి మాకెవరికి ఫోన్ చేయని వ్యక్తులు మీకెందుకు ఫోన్ చేస్తారమ్మా? సెల్ఫ్ డబ్బా కాదు ఇది, మరి ఓవర్గా అనిపించట్లేదా? సరే, ఒకరిద్దరు ఒకరిద్దరు చేసిందని పట్టించుకోకూడదు. ఇంకా మాట్లాడు.
అలా సో ప్లీజ్ దయచేసి ఏది కూడా వ్యక్తిగతంగా తీసుకోవద్దు. నేను వ్యక్తిగతంగా ఎవరిపైనా విమర్శలు చేయలేదు, చెయ్యను కూడా ఎప్పటికీ. నాకు చాలా గౌరవం ఎవరన్నా కూడా.
అబ్బా
వ్యక్తిగత విమర్శలు ఏవి ఇప్పుడు నేను ఎప్పుడు చేయలేదు, చేయను, మళ్ళీ చెప్తున్నాను. దయచేసి మీరు కూడా ఏది పర్సనల్ గా తీసుకోవద్దు. ఎస్, ఒక పార్టీని గెలిపించేటువంటి ప్రయత్నంలో నేను ఎంత చేయాలో అంతా చేశాను.
మంచిది, మేము కోరుకున్నది కూడా అదే. ఇంకెప్పుడు జగన్మోహన్ రెడ్డికి పని చేసుకుంటావో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రచారం చేసుకుంటావో చేసుకో, కానీ కథల పేరుతోటి స్టోరీల పేరుతోటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పిచ్చ పిచ్చ కథలు మానేసి, పిచ్చ పిచ్చ కథలు స్టోరీలు మానేసి, వ్యక్తిగతంగా కించపరిచే విధంగా మాట్లాడడం మానేసి, అన్నీ మనకే తెలుసు, ప్రతిదీ నాకు తెలిసినంతకు ఇంకెవరికీ తెలియదు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎవరికీ సాయం చేయడం నేను చూడలేదు, ఆయనకు ఆవేశం ఆయాసం తప్పితే ఏమీ లేదు, ఇలాంటి మాటలు మాట్లాడకు.
ఇప్పుడు నువ్వు ఏదైతే రిక్వెస్ట్గా దయచేసి వదిలేయండి అన్న, ఇంకెప్పుడు నేను మాట్లాడను, వాటి జోలికి పోను అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ఎంత రిక్వెస్ట్గా మాట్లాడావో, రేపు రేపు అంటే రేపు కాదు, ఫ్యూచర్లో నీకు నీకు ఎప్పుడు మళ్ళీ అవకాశం వచ్చినా, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రచారం చేసే అవకాశం నీకు మళ్ళీ ఎప్పుడు వచ్చినా, ఈ ఎన్నికల్లో ఎలాగైతే ప్రచారం చేసావో అలాగే నీకు బహుశా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా రావచ్చు, రాకపోవచ్చు. బహుశా పార్టీ ఉంటే వచ్చుద్దేమో. అంతకుముందే అంతకుముందే సందర్భాలు ఏమి వచ్చినా సరే వ్యక్తిగతంగా విమర్శలు అయితే చేయమాకు, అది బాగా గుర్తుపెట్టుకో. మా రిక్వెస్ట్ అది ఒకటే. లేదంటే చాలామంది మాట్లాడతారు, చాలామంది విమర్శిస్తూ ఉంటారు వైసీపీలో నుంచి చంద్రబాబు నాయుడు గారిని. వాళ్ళు ఎవరిని పెద్ద పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? వాళ్ళకి తెలుసు ఎంతవరకు విమర్శించాలి, ఇది పద్ధతా కాదా, ఇలా మాట్లాడొచ్చా లేదా అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. వాళ్ళు అంతవరకే మాట్లాడతారు. మేము కూడా వాళ్ళకి గౌరవిస్తాం. వైసీపీ కార్యకర్తల్లో బాగా మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు, లేకుండా లేరు. కొంతమంది ఉన్నారు పనికి మళ్ళీ వాళ్ళు తప్పితే మిగిలిన వాళ్ళు బాగా కొద్దిగా బాగానే మాట్లాడతారు. మాట్లాడే వ్యక్తులు ఎవరు ఉన్నారులే, మాట్లాడే వ్యక్తులు అందరూ బూతులు మాట్లాడే వాళ్ళే. వైసీపీ నాయకులు అయితే కొద్దిమంది పర్వాలా, మంత్రుల లిస్ట్ తీసేస్తే మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ కూడా బాగానే మాట్లాడతారు. వాళ్ళెవరికి లేనిది మీకెందుకు వచ్చింది అనేది మా క్వశ్చన్. ఇంకెప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించో లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించో నీకు నోటుకు వచ్చిన కథలు దయచేసి చెప్పొద్దు. మీకు కూడా మేము ఇదే రిక్వెస్ట్ అనుకో, లేదంటే చివరిగా చెప్తున్నాం అనుకో. ఇంకెక్కడితో నీ ప్రస్తావన మేము తేకుండా ఉండాలన్నా, లేదంటే మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలన్నా అది ఒక్కటే మార్గం, కించపరిచి మాట్లాడొద్దు. మన స్థాయికి తగ్గట్టు నువ్వు ప్రభుత్వ విధానాల గురించి మాట్లాడు, పరిపాలనా విధానాల గురించి ఖచ్చితంగా మాట్లాడు, తప్పులేదు. ప్రశ్నించే రైట్ అందరికీ ఉంది. వ్యక్తిగత విమర్శలు మానేసి నువ్వు రాజకీయంగా పరిపాలనా విధానాల గురించి, ప్రభుత్వ విధానాల గురించి, ఇదిగో మీరు రాష్ట్ర ప్రజలకు ఇలా చేస్తే మంచిది, దాని గురించి నువ్వు ఎన్ని మాట్లాడినా అభ్యంతరం ఏమీ లేదు మాకు. ఖచ్చితంగా నువ్వు మాట్లాడిన దానికి నువ్వు ఏదైతే సబ్జెక్ట్ పరంగా మాట్లాడతావో అదే సబ్జెక్ట్ పరంగా మేము కూడా కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తాం. వ్యక్తిగత విమర్శలు చేయొద్దు దయచేసి.